ఇప్పుడు అనేది మనం మాస్టర్ బెడ్రూమ్కి వచ్చాము. మాస్టర్ బెడ్రూమ్ స్పేస్ అనేది మనం ఎలా డిజైన్ చేసాం ఏంటి అనేది అరవింద్ సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సార్, ఇక్కడ వచ్చేసి మనం లాంగ్ డోర్స్ ప్రొవిజన్ ఇచ్చాం కదా సార్. మనం వార్డ్రోబ్ కమ్ లాక్ కాకుండా ఎందుకు ఇలా కింద డ్రావర్స్ ఇచ్చి ఇలా లాంగ్ డోర్స్ ప్రొవిజన్ అనేసి వెళ్ళాం ఇక్కడ?
యాక్చువల్గా అయితే క్లయింట్ రిక్వైర్మెంట్ మనకి సీలింగ్ హైట్ వార్డ్రోబ్స్ అనేవి అడిగారు.
ఓకే.
సో దాంట్లో మనము ప్రొఫైల్ డోర్స్కి వెళ్తాం, full height ceiling level profile డోర్స్కి వెళ్తాం. సో అదేంటంటే మనకి బడ్జెట్ అనేది హెవీ అయిపోతుంది. సో ఆ బడ్జెట్ని మనం ఆప్టిమైజ్ చేయడం కోసం అనేది మనము విత్ ప్లైవుడ్తోనే మనం ఈ లామినేట్ ఫినిష్తో ఈ డోర్స్ అనేవి చేసాము.
ఓకే.
మనకి ప్లైవుడ్ షీట్ అనేది మనకి ఎయిట్ బై ఫోర్ షీటే వస్తుంది కాబట్టి మనకి సీలింగ్ హైట్ అనేది నైన్ ఫీట్ ఉంది.
ఓకే.
సో ఆ ఎయిట్ ఫీట్ వరకు మనం డోర్ అనేది ఇచ్చాము, కింద వన్ ఫీట్ అనేది డ్రావర్ ఇచ్చాము. సో ఈ డ్రావర్స్ అనేది ఏంటంటే మనకి ఈజీ యాక్సెస్ కోసం, మనం రెగ్యులర్ యూసేజ్ బట్టలు పెట్టుకోవడానికి కానీ వాటికి ఈ రెగ్యులర్ యూసేజ్ కోసం ఈజీ యాక్సెస్ ఉంటుంది. సో దీనికోసమని ఈ డ్రావర్స్ అనేది ఇచ్చాము. దీనిపైన ఎయిట్ ఫీట్ అనేది full height ceiling level wardrobe ఇచ్చాము అనమాట. సో దీనివల్ల ఏంటంటే మనకి స్టోరేజ్ అనేది చాలా పెరుగుతుంది. ఈవెన్ మన ట్రావెలింగ్ సూట్ కేస్ కానీ ఇవన్నీ అకామిడేట్ చేసుకోవడానికి మనకి స్పేషియస్గా ఉంటుంది.
అండ్ లుక్ వైజ్ కూడా ఇది చాలా ఎలిగెంట్ లుక్ వస్తుంది. ఇలా కింద డ్రావర్స్ వచ్చి ఇలా వార్డ్రోబ్స్, ఫుల్ లెంత్ వార్డ్రోబ్స్ అనేది దానివల్ల లుక్ కూడా చాలా ఎలిగెంట్గా ఉంది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ మనకి ఎగ్జాక్ట్లీ సేమ్ మనకి ప్రొఫైల్ డోర్ లుక్ అండ్ ఫీలే ఉంటుంది, కానీ మనం ఇది అనేది లామినేట్ ఫినిష్తో చేపించాం అనమాట.
Budget friendly
Budget friendly with premium look అనమాట.
look.
మనం యూజ్ చేసినవి కూడా ఇవన్నీ soft closes and that ఈ హ్యాండిల్స్ కూడా ఏంటంటే మనము ఇంపోర్టెడ్ హ్యాండిల్స్, స్పెషల్గా ఇది ముంబై నుంచి తెప్పించాము ఈ హ్యాండిల్స్ అనేది.
Okay.
సో దీనివల్ల మనకి ప్రీమియంగా మనకి ప్రొఫైల్ డోర్ లుక్ అనేది వచ్చింది దీనికి.
వార్డ్రోబ్స్ అయిపోయినాయి కదా, మనం లేడీస్ ఫేవరెట్ పార్ట్ డ్రెస్సింగ్ యూనిట్కి వెళ్దాం. ఇది వచ్చేసి మనం మిర్రర్ ఇచ్చాం ఇక్కడ, మిర్రర్ ప్రొవిజన్ అనేది ఇచ్చాం. ఇది టూ సైడ్స్ మిర్రర్ ప్రొవిజన్ అనేది ఇచ్చాం. సో లోపల కూడా మిర్రర్ ప్రొవిజన్ ఇవ్వడం వల్ల మనం లాంగ్ వ్యూ కోసం లాంగ్ వ్యూ అనేది ఈజీగా చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి మనం బ్యాంగిల్స్ ప్రొవిజన్ అనేది ఇచ్చేసి అండ్ ర్యాక్స్ అనేది డివైడ్ చేసాం. సో that ఏమన్నా మన ఐటమ్స్ అన్నీ స్టోర్ చేసుకోవడానికి ర్యాక్స్ అనేది డివైడ్ చేసాం. అండ్ కింద స్టోరేజ్ కూడా డ్రావర్ స్టోరేజ్ ఇచ్చేసాం.
సో మాస్టర్ బెడ్రూమ్లో కింగ్ సైజ్ బెడ్ అనేది డిజైన్ చేసాము. సో ఇదే ఇది వచ్చేతలకి హైడ్రాలిక్ స్టోరేజ్. దీంట్లో ఏంటంటే మనకి ఫుల్ స్టోరేజ్ అనేది మనకి దీంట్లోకి వెళ్ళిపోతుంది మనకి. సో ట్రావెల్ బ్యాగ్స్ కానీ ఏవైనా మొత్తం ఈ స్టోరేజ్లోకి వెళ్ళిపోతుంది. సో బయటకు కనిపించకుండా మొత్తం హైడ్ అవుతాయి ఈ స్టోరేజ్ అనేది. ఇంకోటి మెయిన్ పార్ట్ ఏంటంటే దీంట్లో ఒకటి బెడ్ చేసినప్పుడు కంపల్సరీగా ప్రతి ఒక్కరు పక్కన సైడ్ టేబుల్ అనేది అడుగుతారు. ఎందుకంటే మొబైల్ ఛార్జింగ్ కానీ లేదంటే బుక్స్ పెట్టుకోవడానికి కానీ సైడ్ టేబుల్ అనేది అడుగుతారు. సో ఇక్కడ ఏంటంటే మనకి ఈ స్పేస్ అనేది మనకి ఎగ్జాక్ట్గా టూ ఫీట్ స్పేసే ఉంది. సో ఈ స్పేస్లో మనం సైడ్ టేబుల్ చేస్తే మనకి ఈ డోర్ అనేది యాక్సెస్ ఉండదు.
దీనికి యాక్సెస్ అనేది మనకు కష్టం.
ఈ డోర్ యాక్సెస్ చేయడానికి మనకి స్పేస్ ఉండదు. సో దీనికోసం మేము అనేది ఇక్కడ ఫోల్డబుల్ టేబుల్.
ఫోల్డబుల్ టేబుల్ అనేది డిజైన్ చేసాము.
బెడ్లోనే కన్సీల్ అయిపోతుంది మనకు ఫోల్డబుల్ టేబుల్ వచ్చేసి.
అవును జ్యోతిక. సో ఇప్పుడు ఏమైనా మొబైల్ ఛార్జెస్ కానీ ఏమన్నా మనం పెట్టుకోవాలనుకుంటే సో ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకొని, సో సాకెట్ అనేది కూడా మనకి దగ్గరలోనే ఉంది కాబట్టి మనకి ఈజీ యాక్సెస్ అనేది ఉంటుంది దీనివల్ల.
ఈ ఐడియా బాగుంది సార్. స్పేస్ అనేది మనకి ఈజీ యాక్సెస్ ఉంటుంది. ప్లస్ సైడ్ టేబుల్ రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళకి కూడా క్లియర్ అవుతుంది.
అవును జ్యోతి గారు. సో అందుకోసం అనేది మనం ఈ సైడ్ టేబుల్ అనేది డిజైన్ చేసామన్నమాట.
నెక్స్ట్ సార్, హెడ్ బోర్డ్ అనేది మనం ఎలా డిజైన్ చేసాం సార్ ఇక్కడ?
హెడ్ బోర్డ్ అనేది ఇది కుషన్ తీసుకున్నాం జ్యోతిక.
ఓకే.
కుషన్తో ఈ డిజైన్ ఇచ్చాము.
ఓకే.
సో మనకి ఆ కుషన్తో ఈ డిజైన్ ఇవ్వడం వల్ల మనకు కొంచెం మంచిగా ప్రీమియం లుక్ అనేది వచ్చింది.
కుషన్ కూడా చాలా ప్రీమియం అండ్ ఎలివేట్ అయింది.
కుషన్ కూడా అవును, ఈ థిక్నెస్ కూడా మనకి ఫోర్ ఇంచెస్ థిక్నెస్ వస్తుంది దీనికి.
ఓకే.
సో ఈ కుషన్ ఒకటి, దీనికి మ్యాచింగ్గా మనం ఈ బ్లైండ్స్ కర్టన్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఒకటి sheer and main main curtain.
Main cut.
So ఆ కాంబినేషన్ కూడా కరెక్ట్గా సూట్ అయింది
మొత్తం ఈ రూమ్ కలర్ కాంబినేషన్స్కి హెడ్ బోర్డ్ అండ్ కర్టన్స్ ఇవన్నీ ఎలివేట్ అయ్యాయి.
కరెక్ట్గా.
సేమ్ కలర్ కాంబినేషన్స్ తోటి వెళ్ళాము ఈ రూమ్ మొత్తం.
కరెక్ట్ కరెక్ట్. అండ్ సీలింగ్ కూడా తీసుకుంటే ఇక్కడ కూడా మనం సేమ్ ప్లెయిన్ సీలింగ్తోనే వెళ్ళాము. At the same time profile light and ఇక్కడ రోప్ లైట్తో హైలైట్ చేసాము.
రోప్.
రోప్ లైట్ అనేది ఈ కార్నర్స్లో రోప్ లైట్ ఇచ్చాము.
సో that ఆ వార్డ్రోబ్ స్పేస్ అనేది, ఇక్కడ బెడ్ స్పేస్ అనేది హైలైట్ అయ్యింది మనకు ఆ రోప్ లైట్ వల్ల.
వాటర్ హైలైట్ అయ్యింది. ఈ వాల్ కూడా మనం ఈ ఆర్టిఫాక్ట్స్తో హైలైట్ చేయడం జరిగింది ఇక్కడ.
ఆర్టిక్రాఫ్ట్ తోటి. మాస్టర్ బెడ్రూమ్ చూసాం కదా, నెక్స్ట్ మనం కిడ్స్ బెడ్రూమ్కి వెళ్దాం.